Hi friends, welcome to Sk Ghani YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త పేరు జయసింహ అండి. ఈ గిత్త పేరు వీరసింహ అండి. వీరసింహ, జయసింహ గిత్తలు వచ్చాయండి. ఈరోజు లింగాలపాడు గ్రామానికి జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. జయసింహ, వీరసింహ గిత్తలండి.
లింగాలపాడు గ్రామం, ఒంగోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
వీరసింహ అండి. జయసింహ అండి. వీరసింహ, జయసింహ గిత్తలండి. ఈరోజు లింగాలపాడు గ్రామానికి వచ్చిన జత అండి. వీరసింహ, జయసింహ. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో డ్రా లిస్ట్ ఇంకా తీయలేదండి. పందెం 5 గంటలకు 4 గంటల 40 నిమిషాలకు స్టార్ట్ అవుతుందండి. డ్రా ఇంకొక 10 నిమిషాల్లో పేర్లు పిలుస్తున్నారండి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి. అలాగే వీరికి సీనియర్ వచ్చాయండి.